ఈ థియేటర్ల గురించి మనం ఒకసారి మాట్లాడుకునేటట్టయితే, థియేటర్లో ఒక సామాన్య ప్రేక్షకుడు సినిమాకి ఫ్యామిలీని తీసుకుని వెళ్ళిండు అనుకోండి, సినిమా టికెట్ చూస్తేనో మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు ఈ విధంగా రేట్లు ఉంటాయి. కానీ తినుబండారాలు ఒక పాప్కార్న్ కావచ్చు, వాటర్ బాటిలే కావచ్చు, అక్కడ ఛాయ్ కావచ్చు, సమోసే కావచ్చు, ఇంకా ఏదైనా సరే ఇట్లా చెప్పుకుంటూ పోతా ఉంటే ఆ థియేటర్లో అమ్మే ఏ తినుబండారం అయినా సరే ఆ తినుబండారాలు తినేటప్పుడు నోట్లో రుసేమో కానీ కళ్ళల్లో మాత్రం కన్నీళ్ళు కారుతూ ఉంటాయి. ఎందుకంటున్నానంటే బయట కొంటేనో పాప్కార్ను ఒక ఇరవై రూపాయలు అనుకోండి, అదే థియేటర్లో కొంటే కొన్ని కొన్ని థియేటర్ల ఆట మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఈ మధ్యలో వార్త అనేది ఒకటి వచ్చింది, ఏడు వందల యాభై రూపాయలట ఒక పాప్కార్న్. అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఈ పాప్కార్న్ తయారు చేసేటప్పుడు ఏమన్నా అమృతం వేసి తయారు చేస్తున్నారనేది నాకు అర్థం కావట్లే. సరే, సినిమా థియేటర్లో వాహనాల గురించి ఒకసారి మాట్లాడుకునేటట్టయితే కొంతమంది నడిచి వెళ్తారు, కొంతమంది ఆటో మీద వెళ్తారు, అంటే దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే నడిచి వెళ్తారు, కొంతమంది ఆటోలో వస్తారు, కొంతమంది టూ వీలర్ మీద, లేకపోతే సైకిల్ మీద, త్రీ వీలర్ మీద, ఫోర్ వీలర్ మీద, అంటే ఫోర్ వీలర్ అంటే కారు. ఈ వాహనాలు వేసుకొని సగ సగ ఫ్యామిలీతోని సినిమా చూద్దామని చెప్పేసి ఈ వాహనం మీద వెళ్ళిన తర్వాత వాటికి కూడా తలక మించిన భారంలాగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రేట్లేసి సామాన్య ప్రేక్షకుడి మీద కూడా ఇంత భారమైన రేట్లు వేస్తూ ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారికి కాలదా? మరి దీన్ని అడిగే వాళ్ళు ఎవరు? దీన్ని నిలదీసి అడిగే వాళ్ళు ఎవరు? సరే, కొంతమంది అనుకోవచ్చు, ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అతను కూడా రేట్లు తగ్గిద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అతను కూడా చర్యలు తీసుకున్నప్పుడు మరి చాలామంది జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారేంటి, ఇదే పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యతిరేకించారని చెప్పి వ్యతిరేక వ్యతిరేకించారని చెప్పి ఇంతకుముందు చాలామంది విమర్శించారు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చేస్తాను కదా, పవన్ కళ్యాణ్ చేసినప్పుడు ఒప్పేంటి, జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు తప్పేంటి అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు చేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికి తేడా ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి సినిమే కాదు ఏ సినిమా అయినా సరే ఐదు రూపాయల టికెట్, పది రూపాయల టికెట్, పదిహేను రూపాయల టికెట్, ఇరవై రూపాయల టికెట్. ఇక జగన్మోహన్ రెడ్డి గారు పాప్కార్న్ మీద రేటు తగ్గలేదు, సమోసాల మీద రేటు తగ్గలేదు, వాటర్ బాటిల్ మీద రేట్లు తగ్గలేదు, సైకిల్ స్టాండ్లో ఉన్న రేట్లు తగ్గలేదు, అక్కడ టీ టిఫిన్ ఏదన్నా అమ్ముతా ఉంటే వాటి మీద కూడా రేట్లు తగ్గలేదు. వందలాది కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకొని సినిమా తీస్తూ ఉంటే ఆ సినిమా మీద రేట్లు తగ్గించిండే కానీ వీటి మీద చర్య తీసుకోలేదు. సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు రూపాయల టికెట్, పది రూపాయల టికెట్, ఈ పదిహేను రూపాయల టికెట్, ఇరవై రూపాయల టికెట్ ఈ విధంగా పెట్టకుండా ఈ తినుబండారాల మీద రేట్లు తగ్గియండి, మిమ్మల్ని శవాస్ అనేవాళ్ళు. మనం తినే తినుబండారాలు అవి ఎంత ఖర్చు అవుతాయండి? మరి ఒక సినిమా తీయాలంటే వందల కోట్ల రూపాయలు బడ్జెట్ అయింది. ఆ వందల కోట్ల రూపాయల బడ్జెట్ అయ్యే ఆ రేట్లు తగ్గించింది కానీ ఈ తినుబండారాల మీద రేట్లు తగ్గిలే, ఈ వాహనాల మీద టిక్కెట్లు వేసే రేట్లు తగ్గిలే. అంతేకాకుండా మనం ఒకసారి టాయిలెట్కి వెళ్ళామనుకోండి, ఏ విధంగా ఉంటుంది స్మెల్ చెప్పకూడదు కానీ అక్కడ వాంతి వచ్చేస్తుంది అనమాట. ఎవరు శుభ్రం చేస్తున్నారు? ఒకప్పుడు షోకి ప్రతి ఒక్క షోకి కూడా, ఇప్పుడు మార్నింగ్ షో సినిమా స్టార్ట్ అయింది అనుకోండి, మ్యాట్ని అంటే దగ్గర దగ్గర మళ్ళీ ఒక రెండు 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 గంట గంటల ప్రాంతంలో ఇంకో ఇంకో సినిమా స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే ఈ మార్నింగ్ షో సినిమా పూర్తి అయిపోయిందో వెంటనే అక్కడ పనిచేసే వాళ్ళు ఏం చేస్తారంటే సినిమాలో ఉన్న చెత్తను మొత్తం కూడా ఊడ్చేవాళ్ళు. అంతేకాకుండా కొంతమంది ఉమ్ములు వస్తూ ఉంటారు. ఒక టాయిలెటే కాదు, ఈ సినిమా హాల్లో ఉన్న చెత్త చెదానం ఏదున్నా సరే శుభ్రం చేసి, ఇంతకుముందు శుభ్రం చేసేవాళ్ళు, సెంట్లు కొట్టేవాళ్ళు. సినిమా హాల్లోకి వెళ్తే మన ఇంట్లో కూడా అంత మంచి స్మెల్ రాదు, కానీ ఆ సినిమా హాల్లోకి వెళ్ళినప్పుడు చాలా ఆనందం అనిపించేది. ఆ సినిమా అనేది చూస్తూ ఉంటే మన ఈ లోకం మొత్తం కూడా మర్చిపోయేవాళ్ళం. టాయిలెట్కి వెళ్ళినంటే చాలా శుభ్రంగా ఉండేది. మరి ఇప్పుడు ఎవరు చేస్తున్నారు? ఎంత గలీజ్గా ఉంటుంది, ఎవరన్నా పట్టించుకుంటున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటువంటి చర్య తీసుకున్నట్లయితే ఈ సినిమా టికెట్ల మీద ఆయన దృష్టి పెట్టింది కానీ ఈ తినుబండారాల మీద దృష్టి పెట్టలేదు. అలాగే థియేటర్లో శుభ్రం చేయాలి, ప్రతి ఒక్క షోకు కూడా శుభ్రం చేయాలన్న ఉద్దేశంతో ఆయన దృష్టి పెట్టలేదు. అలాగే టాయిలెట్ శుభ్రం చేయాలని చెప్పి దృష్టి పెట్టలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు అట్ట కాదు, ఆయన ఒకటే మాట అండు, నా సినిమా రిలీజ్ అయినా సరే, అంటే పన్నెండో తారీఖున ఆయన సినిమా రిలీజ్ ఉంది, ఆయన సినిమా రిలీజ్ అయినా సరే ఎవరైతే నిర్మాతగా చేస్తున్నారో వాళ్ళు వచ్చి అడగవద్దు, వాళ్ళతోని మా చర్చలు ఉండవు, వాళ్ళు ఒకవేళ వచ్చినట్లయితే మేము రేట్లు అనేది పెంచమని చెప్పారు. అంటే ఆయన అన్నది ఒక చిరంజీవి సినిమే కావచ్చు, రామ్ చరణ్ సినిమే కావచ్చు, లేకపోతే అల్లు అర్జున్ సినిమే కావచ్చు, అతని సినిమాతో సహా కూడా సినిమాకి సంబంధించిన సినిమా ఛాంబర్ ఆ పెద్దలు మాత్రమే వచ్చి చర్చించండి. ఎందుకంటే ఈ రోజులలో ఒక సినిమా తీయాలంటే మనకి మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన సినిమా హీరోలు యాక్షన్ చేసిన సినిమాలు ఆస్కార్ అవార్డులు కూడా వచ్చినాయి. పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నారు, వందల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టి సినిమాలు తీస్తున్నారు. ఇంత ఖర్చు పెట్టి సినిమా తీసినందుకు ఒక స్టార్ ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్, అంటే ఇప్పుడంటే డిప్యూటీ సీఎం కావచ్చు, కానీ అతను వచ్చింది ఎక్కడి నుంచి? సినిమా ఇండస్ట్రీ నుంచి. ఒక హీరోగా, ఒక స్టార్గా, ఒక ప్రేక్షక అభిమానాన్ని చూసిన వ్యక్తి కాబట్టి వాళ్ళ నిర్మాతలు పడే కష్టాలు తెలుసు కాబట్టి నిర్మాత లాస్ అవ్వకూడదు, ఒక హీరో లాస్ అవ్వకూడదు, ఒక సినిమా అనేది కలకల్లాడాలి. ప్రేక్షకులు థియేటర్లకు రావాలంటే ఈ రోజున ప్రేక్షకులు థియేటర్లకు ఏడొస్తున్నారండి? ఈ రోజున సినిమా థియేటర్లు వెలవెలబోతున్నాయి, ఓటీటీలు కలకల్లాడిపోతున్నాయి. అంటే దానికి కారణం ఎవరు? సామాన్య ప్రేక్షకుడు థియేటర్లకు రాకపోవటం కారణం ఏంటంటే ముఖ్యంగా ఇసంటి తినుబండారాలు. ఆ వచ్చే ప్రేక్షకుడిని మళ్ళీ బయటకు వచ్చి కొనేయరు. కొంటే ఆ థియేటర్లోనే కొనాలా, వందల రూపాయలు ఖర్చు అయినా సరే ఆ థియేటర్లోనే కొనాలా, ఆ థియేటర్లోనే తినాలా. ఇసంటి వాటి మీద చర్య తీసుకోవాలి, ప్రేక్షకుడు సినిమాకి రావాలి. ఆ విధమైన ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున తినుబండారాల మీద ఆయన చర్య తీసుకుంటుండ్రు. ఇష్టారాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇష్టమైన రేట్లు వేసేసుకొని సామాన్య ప్రేక్షకుడు తినే అంత ఇది లేకుండా ఇష్టం వచ్చినట్టుగా రేట్లు పెంచేసుకుంటా ఉంటే ఇక ఫ్యామిలీని తీసుకుని సినిమాకి ఎలా వస్తారు? ఒక ప్రేక్షకుడు సినిమా చూసి ఆనందపడతాడేమో కానీ ఈ ఖర్చులు చూస్తూ ఉంటే ఏడుపు వస్తూ ఉంటుంది. ఇదే పవన్ కళ్యాణ్ గారు గమనించింది. అందుకనే వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పిండు. ఎవరైతే ఈ బంద్కి ఎవరైతే కారణం అయ్యారో వాళ్ళు జనసేన పార్టీ నాయకుడే కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. పవన్ కళ్యాణ్ గారికి మన బయటోడా లేకపోతే సొంతోడా ఇంకొకడా ఇంకొకడా అనేది కాదు కాదు కాబట్టే అతని పార్టీలో ఉన్న ఒక వ్యక్తి అనుశ్రీ సత్యనారాయణ, ఇతను అతని పార్టీలో ఉన్న ఒక వ్యక్తి సినిమా హాలను బంద్ చేయాలి, ఈ మీటింగ్లో ఇతను కూడా ఉన్నాడేమో అన్న ఉద్దేశంతోనే అతన్ని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేశారండి. అంటే ఇక్కడ చూసారా, పవన్ కళ్యాణ్ గారు బయట వ్యక్తులనే కాదు, తప్పు చేస్తే అతని పార్టీలో ఉన్న వాళ్ళని కూడా శిక్షిస్తాడనమాట. అంటే ఇదంతా ఎవరి కోసం? సామాన్య ప్రేక్షకుడి కోసం. ప్రతి ప్రేక్షకుడు, సినిమాల్ని ఆదరించే ప్రేక్షకులు, హీరోల్ని అభిమానించే ప్రేక్షకులు ఓటీటీలో కన్నా థియేటర్లోకి వచ్చి సినిమా చూడాలి, సినిమా కళామ తల్లి బాగుండాలి, అప్పుడే సినిమా హాళ్ళు కలకల్లాడతాయి అన్న ఉద్దేశంతోనే ఇటువంటి చర్యలు తీసుకుంటాడు. పది కాలాల పాటు సినిమా ఉండాలంటే, ప్రేక్షకుడు థియేటర్లకు రావాలంటే, సినిమా కళామ తల్లి కలకల్లాడాలన్నా, థియేటర్లు వెలవెలబోకుండా కలకల్లాడాలన్నా, ప్రేక్షకుడు సినిమా చూసొచ్చిన తర్వాత అతని ముఖం కలకల్లాడాలన్నా, డబ్బులు ఖర్చు అయిపోయినారా బాబు అని చెప్పేసి అతని ముఖం వెలవెలబోకుండా ఉండాలన్నా, ఒక నిర్మాత చల్లంగా ఉండాలన్నా, కాసుల వర్షం కురిపించాలన్నా, ఓటీటీల నుంచి దూరం అవ్వాలన్నా ఇటువంటి చర్యలు తీసుకోవటమే కరెక్ట్. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్టుగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదే విధంగా.
మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.